నాగార్జున సార్ పిఏతోని మాట్లాడినాం అనమాట. సో ఆయన కూడా చాలా అంటే చాలా సంతోషంలో ఉన్నాడు. సో చూస్తున్నారు కదా, model model super model.
హడల్ హడల్ గుండెదడల్ విన్నర్ విన్నర్.
అరే మీరు ఇన్ని రోజులు నన్ను తక్కువ అంచనా వేసిరు గారా, ఇన్ని రోజులు నన్ను తక్కువ అంచనా వేసిరు గారా, ఇప్పుడు వచ్చింది చూడరా బిగ్ బాస్ టైము.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొత్తాళ్లకు మోడలు, కానైన సూర్యుడు.
అరే ఆగను రా అన్న, ఆగలేదు. ఏడ పోస్తారా అన్నాడు. నీ గుద్దల పోస్తుందారా అని నేను అన్న.
కాదు, మళ్ళీ గుద్దేందుకు వచ్చింది, కారం ఎందుకు వచ్చింది, గుద్దేందుకు వచ్చింది, కారం ఎందుకు వచ్చింది?
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ మంచోడు మంచోడని ముంచే మొగుడికి ఇచ్చా.
ఆ స్టోర్లు ఇలా
స్ట్రోల్ ఇలా
అది నేను దిగిన అనుకో రంగమల్లకి ఇక కావాలి ఇక.
వచ్చింది కావాలిగా. పంగల్ లేపి పంగవాలు కొడుతూ, పంగల్ లేపి పంగవాలు కొడుతూ.
సరే నాకు నువ్వు ఇది చెప్పు, అసలు వీడియోలు తీసే ఫ్యాంటసీ ఏంది, వీడియోలు ఎందుకు తీద్దాం అనుకున్నావు చెప్పు.
ఇప్పుడు
నీకు అసలు పోస్టింగ్, నీకు ఇంగ్లీషే రాదు, ఇన్స్టాగ్రామే తెలియదు, నువ్వు ఎట్లా పోస్టింగ్ చేద్దాం అనుకున్నావు, ఏం చేద్దాం అనుకున్నావు?
ఓకే, అంటే ఇప్పుడు నా పక్కోళ్ళు చేస్తారు కాన, అయితే నాతో పాటు ఇంకా నాకన్నా ఫస్ట్ తీసిండు ఒకడు, ఫస్ట్ నాకంటే ఫస్ట్ తీసిండు.
ఓకే.
అయితే నాకు ఏం చేస్తున్నారు అంటే ఇలా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు తీస్తుంటా అని. దేని గురించి అంటే ఏ ఫేమ్ అయితే అనుకున్నాను. సరే తీరా అనుకున్నా. అయితే ఒకరోజు ఫోన్ తీసుకొని నేను ఏం చేసిన అంటే
ఇన్స్టాల్ చేసుకున్నావు.
దీని పేరు ఏం పేరు అడిగిన, అడిగితే ఇన్స్టాగ్రామ్లో అన్నాడు. సరే తీరా అని చెప్పి మా తమ్ముడు వచ్చినాక డౌన్లోడింగ్ చేసుకొని
ఏం చేసుకున్నావు?
Downloading
Downloading.
Double loading. అదే
Okay, next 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 ఏమైంది నెక్స్ట్?
చేసినాం. చేసినాక స్టార్ట్ పెట్టేసినాం.
ఇట్లా డైరెక్ట్ వీడియోలు చేస్తున్నావు, డైలాగులు కొడుతున్నావు, ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ స్టార్ట్ పెట్టేస్తుండు.
అసలు ఫస్ట్ కొట్టిన డైలాగ్ చెప్పు నాకు,
ఎర్ర ఉంటుంది కారం, ఎర్ర ఉంటుంది కారం, మా తమ్ముడు నా గుండెకాయ
అంటే ఏంది అసలు దాంట్లో అసలు మీనింగ్ ఏంది?
మీనింగ్
అడిగినావా? చెప్తాను.
అంటే నువ్వు అయితే దాంట్లో ఏముందంటే అన్న, నా తెరువు వస్తే మా తమ్ముడు కూడా, మా తమ్ముడి తెరువు పోతే నేను ఊరుకోను. అంటే ఇప్పుడు కారానికి, ఇప్పుడు మన కారం లేనిది నువ్వు వంట చేసుకుంటావా అన్న?
లేదు,
నేను కొన్ని వంటలు చేస్తారనుకుంటా.
మ్యాగీ చేస్తారు కదా,
లేదు, పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటారు.
అది కూడా కారమేగా అన్న,
పచ్చిమిరపకాయ ఉంది కదా కారం ఉంటుంది,
అలా కారం ఏమి ఉంటుంది? కారం అంటే ఎర్రగా ఉంటుంది, పచ్చిమిరపకాయ పచ్చి అది గ్రీన్ కలర్లో ఉంటుంది.
దాంట్లో కదా, దాంట్లో కూడా కారం.
ఓకే సర్లే, నేను అనవసరంగా నేను మిస్ ఉండే నేనే మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నా, సారీ.
పాప్కార్న్లో కారం ఉంటుంది కదా అదే. సరే చెప్పు చెప్పు.
అట్లా.
కారం లేకుండా
అట్లా అన్నావు, ఇప్పుడు చెప్పలేదు. అంటే అన్నంలో మనం కూర వండుకునేటప్పుడు కారం లేకుండా వండుకోలేమన్నావు, ఆడదాకా చెప్పినావు. నెక్స్ట్
పెరుగు ఉంటుంది కదా, పెరుగులో కారం వేసుకుని తింటే తిన్నాం కదా.
నువ్వు ఆగు, ఆయన చెప్పని ఆయన కారం డైలాగ్.
సరే కారం సరే సరే చెప్పు.
ఇప్పుడు కారానికి తమ్మునికి ఏం సంబంధం ఉన్నది?
అరే వస్తే మా తమ్మిని గల్లరాక
డైలాగ్ కాదన్నా.
డైలాగ్ కాదన్న,
సరే dialogue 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 dialogue.
Dialogue కాదు కానీ
డైలాగ్ కాదా?
కాదు. అరే వస్తే మా తమ్మిని గల్లరాక నువ్వు అంటున్నావు ఓకే, కానీ కారం ముద్ద వేసి నీ గుద్దలో పెడితే ఎట్లుంటుందో తెలుసా? మంట మంట అంటావు, మంట మంట అంటావు.
కాదు, గుద్దలు పెట్టేటప్పుడు ఆయన గుద్ద చూస్తాం కదా, ఇట్లా గుద్దలు పెట్టేటప్పుడు ఆయన గుద్ద మన చేతికి అంటే గలీజ్ అనిపించదా?
ఏముందన్న
ఏమన్నా ఆయన
ముద్ద తీసి కాసి దెంగితే అయిపోయా.
సీదా గుద్ద కట్టుకుంటుందా? సీదా గుద్ద కట్టుకుంటుందా?
కారం తీసి సిరి దేకుతావు, అది ఏడబడ్డది నీకే తెలుస్తుంది. అంటే అని గుద్దలో పెట్టవా?
ఆయనకి ఏడవాడన్నా అన్నే పడుతుంది.
ఆహా.
ఇప్పుడు కారం
ఇగో ఈప్లా పడ్డది అనుకో, ఇట్లా నీళ్ళు పోసుకొని కడుక్కుంటాడు. అదే గుద్దలో పెడితే కారం ఎంత మంటుంది?
నీ కళ్ళు ఎంత ఎర్రగా తెలుసా?
ఇప్పుడు ముందుకు వచ్చినావు అన్న, ముందుకు అట్లా కాదు,
నాకు గుద్దలు పెడతావు.
పెడతాడు దగ్గర.
అట్లా కాదన్నా. అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు నా ముందుకు వచ్చినావు కదా, ముందుకు వచ్చినప్పుడు నా చేతిలో ఏముందని చూస్తాను, నా వెనక పెట్టుకొని వచ్చినాక
అవును. ఆహా, కారం ఇట్లా వెనకాల పెట్టుకొని వస్తావు.
రాగానే తిప్పుతాడు పెడతాడు.
ఓకే, మొహాల్లో దింగుతావా?
తీసి ఇట్లా ముఖం దెంగితే అయిపోయా.
మరి ఇందాక గుద్దలు అన్నావు తప్పు, నువ్వు తప్పు చెప్తున్నావు అసలు. నువ్వు ఇందాక గుద్దలు పెడతా అని చెప్పినావు.
చెప్పేది నాన్న, కంట
చెప్పు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
కొట్టినామా, కంట కొట్టినాక ఏం చేస్తాం, యాంగిల్ లేపాలి, యాంగిల్ పైన లెక్క పోయాలి.
ఆహా, ఇదే ఫ్యాంటసీ.
ఇద్దా
నాకు తెలియక అప్పటి నుంచి కింద మీద అవుతున్నావు.
నేను ఒకటే తిరిగి నాకు గదే కాదు.
సరే, ఆయన నేను దీని గురించి అడగలే కదా. ఎర్రగుంటది కారం, ఎర్రగుంటది కారం, నా తమ్ముడే నా గుండెకాయ అన్నాడు. తమ్మునికి గుండెకాయకి కారానికి ఈ మూడింటికి ఏం సంబంధం ఉన్నది రాజు?
ఏం సంబంధం ఉంది?
మా తమ్మిని కూసిన అదే రక్తం వెళ్తుంది, నన్ను కూసిన అదే రక్తం వెళ్తుంది.
అబ్బా బాబా, అది ఏ పాజిటివా, బి పాజిటివా, ఓ నెగిటివా, బి నెగిటివా, ఇట్లాంటివి ఉంటాయి కదా. అది ఏది మరి మీ తమ్ముంది నీది?
అవి తెలియదు, అవన్నీ వేస్ట్ కాదు.
అవి తెలియదా?
ఎక్కువ ఒకటే రక్తం మళ్ళా.
ఒకటి రక్తం, ఒకటి రక్తం. ఓకే రైట్, ఒక రక్తం.
కానీ నాకు గోస్తే రక్తం వెళ్ళదా?
ఎందుకంటే అన్న వెళ్తుంది
నీ రక్తం నా రక్తం ఒకటి కదా.
రక్తం రక్తం ఒకటే అన్న, కాకపోతే ఏబి అని ఉంటాయి కదా నాకు అంతే తేడా.
మరి మీ తమ్మునికి నీకే వెళ్తుంది అని చెప్తున్నావు. అయితే ఇప్పుడు మనం అడిగిన క్వశ్చన్కి అది రిలవెంట్ లేకుండా పోతుంది. కారానికి గుండెకి తమ్మునికి ఏం సంబంధం?
కారానికి
గుండెకి తమ్మునికి.
గుండెకి తమ్మునికి ఏం సంబంధం? ఎర్రగుంట కారం, ఎర్రగుంట కారం, నా తమ్ముడే నా గుండెకాయ. చెప్పు, దీనికి సంబంధం ఏంది? ఈ డైలాగ్కి అసలు అర్థమైంది?
ఈ డైలాగ్ కానా ఏముందన్న
అగాగు గుర్తొస్తుంది నవ్వకు.
కొడుతుంటే నేను పోయినా.
నువ్వు అయినా నువ్వు కూడా తన్నులు తిన్నావా?
మనం కొట్టే దమ్ము లేదు అన్న మెయిన్.
అదే అదే. నెక్స్ట్ ఏమైంది? నెక్స్ట్
నువ్వు చెప్పేదాకా వినిపించుకుంటలేవు నువ్వు.
నువ్వు ఇంటరప్ట్ చేస్తున్నావు, మర్చిపోతాడు మళ్ళీ టైం పడుతుంది.
అయితే కొడుతురు, అరే ఆగను రా అన్న, ఆగలేదు. అరే కారం తెచ్చి మనిషి ఇంత పోస్తే ఎట్లుంటుందో తెలుసా, ఇక మొత్తుకోవాలి అని నేను అన్న. అంటే ఏడ పోస్తారా అన్నాడు. నీ గుద్దలో పోస్తుందారా అని.
కాదు, మళ్ళీ గుద్ద ఎందుకు వచ్చింది, కారం ఎందుకు వచ్చింది? ఎర్రగుంటది కారం, ఎర్రగుంటది కారం.
అంటే
నా తమ్ముడే నా గుండెకాయ, గుండెకాయ ఎటు పోయింది?
గుండెకాయ ఎటుపోయింది?
గుండెకాయ గుండె ఉంటుంది అన్న,
గుండెకాయ గుండెల్నే ఉంటుంది కదా.
గుండెల్లో గుండెకాయ గుండెల్లో ఉంటుంది. అవునా? మన లేదు, నాకు శరీరంలో ఉంటుంది, నీకు ఉంటుందా గుద్దల?
మరి నీకు గుద్దలు ఉంటుంది అనుకున్నావా? అయితే ఇప్పుడు మొత్తానికి ఆయన కారంకి దానికి ఆ డైలాగ్కి సెట్ అయిపోయింది.
అయిపోయింది ఇదే, అదే ఆయన అట్లా ఫీల్ అవుతుండు.
అది మనం అడగొద్దు, ఇక అయిపోయింది.
అయిపోయింది, చెప్పేసిండు ఆన్సర్, ఆన్సర్ చెప్పేసిండు. రైట్, నెక్స్ట్
నిన్ను ఒక ఆమె ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తుంది. ఒక ఆమె గలీజ్గా సిగ్గుందారా అనేసి అంటుంది. నేను బ్లాక్ చేసినట్టుంది, నువ్వు చూస్తున్నా ఆవిడ. ఆమెకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఎవరు ఆమె?
ఆడామె, నువ్వు ఆడోళ్ళ జోలికి పోవు ఎట్లన్నావు?
పాప మంచోడు.
అవును, నువ్వు ఆమెకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అర్థం కాలే మళ్ళీ.
ఒక ఆమె నిన్ను ట్రోల్ చేస్తుంది, ట్రోలు తిడుతుంది. అరే ఏమ్రా రాజు సిగ్గులేదా, అరే ఎందుకు వీడియోలు తీస్తున్నావు అంటుంది. ఆమెకి ఏం చెప్తావు?
నేను వీడియోలు తీసినట్టు దానికి తెలుసు, అది కూడా చూస్తుందిగా.
చూస్తుందా?
మరి మొగలే చేస్తుంటే మాకే సిగ్గులేంది, ఇంకా ఆరు రోజులు చేస్తుంటే ఇంకా వాళ్ళు ఏముంది.
వాళ్ళు ఏం చేస్తుండ్రు?
అది వాస్తవమే కదా.
అవును కరెక్టే, లాజిక్ అది.
ఇప్పుడు మొగోళ్ళు బట్టలు ఇప్పుకొని సరే మనం బయట ఇంటి ఊర్లో
అవును, బావి కాడ కూడా ఉంటాం, బావిలో దుంకుతాం, బావి కాడ ఉంటాం, పొలం కాడికి పోతాం.
బట్టలు ఇప్పుకొని బాయిలో దున్నుకోవచ్చు.
మరి ఇప్పుడు
వాళ్ళు
ఇక్కడ ఇంకా బట్టలు లేకపోయినా ఊళ్ళో కూడా పోవచ్చు,
ఉంటాం ఉంటాం. అవునవును
మరి వాళ్ళు
తువ్వాలు కట్టుకుని ఊళ్ళోకి పోతాం.
అవునవును, పోతాం, ఏ ఖచ్చితంగా పోతాం, ఎందుకు?
అవును వాళ్ళు వాళ్ళు
వాళ్ళ బొమ్మ నన్ను చూస్తా
ఏం అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు?
పోరు అట్లా.
మరి
కానీ నిన్నెందుకు ట్రోల్ చేస్తుంది ఆమె?
నిన్నెందుకు ట్రోల్ చేస్తుండ్రు?
ఏమో
ఎందుకంటే ఆమెకు
ఆమెకి ఎరుక.
ఆమెకి ఏం చెప్తావు ఇప్పుడు? ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూసింది ఆమె, నువ్వు చెప్పే మాటలు ఆమెకి తలగాలి.
ఏం చెప్తావు? ఆమె ఏం చెప్తావు? కెమెరా ముందు చూసుకుంటే చెప్పేసి.
ఆమెకి
ఏమే పొడి నా మీద ట్రోల్ తీస్తున్నావు అని నా మీద కళ్ళమంట లేచింది కదా, ఏమే పొడి నా మీద
ట్రోల్ తీస్తున్న వాళ్ళు కళ్ళమంటలు వేసింది కదా,
లేచింది కదా, ఆ స్టోలు ఇలా
స్ట్రోల్ ఇలా
అది నేను దిగిన అనుకో రంగమల్లకి ఇక కావాలి.
వచ్చింది కావాలిగా.
ఇక
పంగల్ లేపి పంగవాలు కొడుతూ, పంగల్ లేపి పంగవాలు కొడుతూ.
అవునా?
పంగ అంటే ఏంది? పంగ అనగానే నవ్వుతున్నాడు.
నవ్వుతున్నావు.
కాదు పంగ అంటే ఏంది?
మేము నవ్విస్తున్నా.
కాదు పంగ అంటే ఏంది?
పంగంటే ఏముందన్న,
ఏమో ఆయన అంటుండు కదా, నువ్వు
మేము అన్నకేడక
మరి ఎందుకు నవ్వినావు?
ఆయన అనగానే నవ్వినావు నువ్వు. నువ్వు ఎందుకు నవ్వినావు నాకు తెలియాలి.
నవ్వించింది నవ్వినా
అది
ఏమని ఏంది పంగ అంటే ఏంది? పంగ బోలతో క్యా హై? చెప్పు చెప్పు.
కైసా మాడతా
కాన్సే మారుతా. పంగ అంటే ఏంది?
సరే రాజు, ఇగో అన్న ఇప్పుడు అంత కాదు, ఇప్పుడు మనవాడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటుడు, ఇట్లా ఫేమస్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటుడు, లాస్ట్ అది అడుగు.
నువ్వు అడిగేసినావు ఇంకా నేను ఎందుకు అడగాలి? ఫేమస్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నావు గజ్జు?
రైతుల పేరు తీద్దామని చూస్తున్నా అన్న.
రైతుల పేరు తీస్తావు. రైతుల పేరు తీసి
అంటే రైతులందరూ ఎంతమందికి ఏమేమి పేర్లు పెట్టుకుర్రో రైతులందరి పేర్లు నువ్వు తీస్తావు.
అట్లా నా పేర్లు
మరి
పల్లవి ప్రశాంత్ అనేట ఆయన తెలుసా?
తీస్తలేను తెలుసు.
రైతు తెలుసా? అన్న గురించి చెప్పు. ఆ పల్లవి ప్రశాంత్ అన్న గురించి మొన్న బిగ్ బాస్లో విన్నర్ అయిండు కదా,
అవును
నిన్ను కూడా ఒక మొన్న నీ మీద వీడియో పెట్టింది కదా,
వీడియో పెట్టిండు కదా. ఏమరా రాజు అన్నీ వేస్ట్ వీడియోలు తీస్తున్నావు ఏంద్రా అని అంటే
నువ్వు రైతు కాదురా దొంగ రైతు అని కూడా పెట్టింది కదా, నువ్వు అట్లా నువ్వు రైతుల పేర్లు వాడుకోకరా అని, నేను నువ్వు రైతు కాదని కూడా పెట్టింది కదా మొన్న వీడియో చూడలేను.
నువ్వు ఆయన ఏమనలేవు కదా, అయినా కానీ నేను ఎందుకు
నేను చూడలేను.
నీ మీద ఏమన్నాడంటే నువ్వు రైతు, నువ్వు నిజమైన రైతు కాదని పెట్టిండు.
అంటే ఆయనకు తెలియదు. ఏమని చెప్తావు అన్నకు?
కావాలంటే నా దగ్గరకు వచ్చి చూడు,
అది వాస్తవమే.
పల్లవి ప్రశాంత్కి ఇది.
కావాలంటే నా దగ్గరకు వచ్చి చూడు, రైతు అంటారా లేకుంటే ఏమంటారో చూడు.
మనోడు చేసేది రైతు పనా, నువ్వు చేసేది రైతు పనా కదా?
నేను చేసేది
నువ్వు ప్రశాంత్ నువ్వు అన్నీ అనవసరంగా నోరు వారేసుకుంటావు కానీ నువ్వు చేసేది కాదు, రాజు చేసేది పొలం పని. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకేం చెప్తావు చెప్పు.
నిన్ను అట్లా అట్లా అన్నందుకు మాకు చాలా బాధ అనిపించింది, మాకే అనిపించింది, నాకు అనిపించదు.
బాధ అనిపిస్తలే నీకు? అదే నాకు కూడా బాధ, నీకేమనిపిస్తలే?
నాకు కూడా బాగానే అనిపిస్తుంది అన్న, దాని ఏముంది. కాకపోతే ఆయన రైతు
ఎట్లా అనిపిస్తుంది బాధ?
అంటే ఇక దగ్గర ఉండి ఇక
దగ్గర ఉంటే ఇక వేరే లెక్క ఉంటుండే కదా, పంచిస్తుండే ఒకటి ఇట్లా కదా. అవునా కదా? అవునా కదా? అవునా కదా?
ఇస్తాడు ఆయన, ఎవరికి భయపడాడు అనుకో, అఫ్ కోర్స్ అది అది అందరు తెలిసిన విషయం.
అంతే పంచిస్తుండే.
ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉన్నాం, ఎవరికి భయపడాడు ఆయన.
కానీ ఆయన కూడా ఒక రైతే, కానీ
డేంజర్ రాజు స్మైలీ.
ఆయన కూడా
నేను రైతును కాదా అని
అది నువ్వు ఒక రైతు అని నిన్నేమంటలేడు, అది గుర్తుపెట్టుకో, అది సోచాయించుకోను, లేదంటే నా అయిపోతుండే నువ్వు. కానీ నువ్వైతే ఒరిజినల్ రైతు కాదు, మనోడే ఒరిజినల్ రైతు.
ఆయన కూడా రైతే అన్న.
ఏ కాదన్నావు బాబాయ్ ఇప్పుడే, ఇప్పుడు ఏమన్నాడు ఆయన నేను ఒరిజినల్ రైతు అన్నావా? సరే మీ ఇద్దరి మధ్యలో పోటీ పెడదాం. ఇగో ఇప్పుడు చూసే ఈ వీడియో చూసే వ్యూవర్స్ అందరూ చెప్పాలి కింద, ఒరిజినల్ రైతు రాజా, ఒరిజినల్ రైతు పల్లవి ప్రశాంత, మీరే చెప్పాలి. ఏమంటావు?
అంతే అంతే కరెక్ట్. అయితే రైతుల పేర్లు తీస్తా అన్నాడు కదా, అయితే రైతుల పేర్లు నిలబెడతా అంటుండే యాక్చువల్గా.
మీరైతే కింద కామెంట్ చేయరు. ఆహా అది నిలబెట్టుడా?
మరి
రైతుల పేర్లు తీసుకురంటే ఈ భూమి మీద ఎంతమంది రైతులు వాళ్ళు ఎవరెవరు ఏమేమి పేర్లు పెట్టుకుర్రో అవన్నీ తీసుకొచ్చి ముంగ.
అది కాదు, నిలబెడతావు అంతే కదా, వాళ్ళందరి పేరు నిలబెట్టాలి. సరే నెక్స్ట్ ఎట్లా నిలబెడతావు?
అబ్బా బిగ్ బాస్ పోతా అన్నాడుగా,
పోతావా?
బిగ్ బాస్ పోయి ఒక మన జనాభాకి రైతులకి ఒక పేరు తేవాలని ఉంది. నేను
ఇగో ఇప్పుడే నాగార్జున వాళ్ళ పిఏకి ఫోన్ చేసి మన కార్లో ఇప్పుడు ఇప్పుడు లైవ్లో వద్దు,
ఫోన్ చేయన్నా? లేదు ఉన్న నంబర్ ఉంది. లే లైవ్లోనే ఫోన్ చేస్తా, ఆగు పెద్ద మనిషి ఆగు, లైవ్లో ఫోన్ చేస్తా.
లైవ్లో వద్దు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నాకు నంబర్ సేవ్ ఉంది, గుర్తుంది. అయితే ఇప్పుడు నాగార్జున సార్తో మాట్లాడతావు, వాళ్ళ పిఏతో మాట్లాడతావు? నువ్వు అడుగు, డైరెక్ట్ అడుగు, సార్ నన్ను బిగ్ బాస్ పంపించారు సార్ ప్లీజ్ సార్. నీ మజా కాదు, నేను చెప్తున్నా నీకు అవకాశం ఉన్నది, పోవడానికి అవకాశం ఉన్నది, పంపిస్తామన్నా. ఎవరెవరు పోతుర్రు అన్న, రైతుల పేర్లు అడ్డు పెట్టుకొని. నిజమైన రైతు పోతలేడు ఇక్కడ, నిజమైన రైతు ఇక్కడ ఉండి పోతలేడు.
అవును.
ఇప్పుడు నాగార్జునకు ఫోన్ చేస్తున్నావు కదా, వాళ్ళ పిఏకి ఫోన్ చేస్తున్నా, నాగార్జునతో మాట్లాడిపిస్తా.
వాళ్ళ పిఏ తో మాట్లాడు, పిఏ
పిఏ ఆల్రెడీ ఫోన్లోనే ఉండు లైన్లో. హలో
loud speaker.
Hello
sir, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ నేను సార్ Chandu, గుర్తుపట్టలేదా? Anchor YouTuber.
చెప్పు చెప్పు.
అది సార్ నాగార్జున సార్ ఉన్నాడా
ఆయన బయటికి వెళ్ళారు, ఇంపార్టెంట్ మీటింగ్లో.
సార్? సార్ చిన్న ఫేవర్ సార్.
చెప్పండి.
అయితే ఇప్పుడు Raju danger smily అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో మీకు పరిచయం ఉండొచ్చు సార్. అదే ఈ డైలాగ్ చెప్తాడు చూడండి, కారం ఉంటుంది ఎర్రగా, కారం ఉంటుంది ఎర్రగా, మా తమ్ముడే నా గుండెకాయ.
Next season
మళ్ళా
ఏమో అంత చూడలే అనుకుంటా.
లేదు లేదు ఇది గోడ మీద గిరికా నేను మొట్ట మీద దొరకా అంటాడు చూడండి సార్.
అరే మొన్న ఇంటర్వ్యూ సంథింగ్ చూసా, బ్లాక్ ఉంటాడు కొంచెం.
Right right sir, right right right, super super sir, thank you sir. అయితే అతనితో మేము ఇవాళ ఇంటర్వ్యూలో లైవ్లో ఉన్నాం అనమాట కెమెరా ముందు. అయితే ఈయన గోల్ ఏంటంటే బిగ్ బాస్ పోవడం గోల్ ఎందుకంటే రైతులందరి పేరు బయటికి రావాలి, రైతులు కష్టాలన్నీ తెలవాలని చెప్పేసి ఈ మా రాజు అనుకుంటున్నాను సార్. మరి అయితే నాగార్జున సార్తో డైరెక్ట్గా మాట్లాడడం కంటే కొంచెం మీతో అయితే జర పరిచయం ఎక్కువ ఉంది కదా సార్ మాకు. ఒకసారి రాజుతో మాట్లాడతారా సార్?
నేను ఒక్క హాఫ్ అన్ అవర్ లో మాట్లాడాలా? కొంచెం ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది.
సార్ సార్ ఇప్పుడు మేము లైవ్లో ఉన్నాం సార్, ప్లీజ్ ఒక మాకోసం 10 నిమిషాలు టైం ఇవ్వండి please sir.
ఒక 2 minutes అంతే, 2 minutes sir.
2 minutes, 2 minutes sir.
అరే
Sir Raju మాట్లాడు sir.
ఇగో Hello చెప్పు సార్, హలో చెప్పు సార్. నమస్తే sir,
Prem sir, Prem sir, Prem sir.
Prem sir, Prem sir నమస్తే అండి.
ప్రేమ్ సార్ నమస్తే సార్.
నమస్తే రాజు.
నువ్వు ఎందుకు బిగ్ బాస్ పోవాలనుకుంటున్నావు చెప్పు ఆయనకు. మాట్లాడు, నువ్వు ఎందుకు బిగ్ బాస్ పోవాలనుకుంటున్నావు చెప్పు.
ఫస్ట్ నేను బిగ్ బాస్ పోవాలనుకుంటున్నాను.
నేను బిగ్ బాస్కు రావాలని అనుకుంటున్నాను సార్.
మంచిదే కదా, కానీ ఉన్నాను కదా, మీది మీ మాట తీరు కొంచెం తక్కువ ఉందబ్బా నీది రాజు.
సార్
నేర్చుకుంటాను
నువ్వు మాట్లాడేది కొంచెం తక్కువ ఉంది. నీ ఫాలోవర్స్ ఇట అంతా మంచిగా ఉన్నారా?
ఊరు సార్,
10,000 దాకా
10,000 దాకా ఫాలోవర్స్ నేను నేర్చుకుంటా సార్, నన్ను తీసుకుపోరు సార్ అని చెప్పు, నన్ను తీసుకుపోరు అని చెప్పు,
ఊరు సార్, నేర్చుకుంటా సార్.
అడుగు
బతలాడే.
ఇట్లా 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 మాట్లాడితే సెట్ కాదు మరి రాజు.
బతిమలాడు
సార్
ఇంత ఇంత స్లోగా మాట్లాడితే సెట్ కాదు మరి ఆడ.
Sir, please please.
నేర్చుకుంటా సార్, దాని ఏం లేదు సార్.
ఫాస్ట్ ఉండాలి.
అవకాశం సార్.
ఒక అవకాశం ఇవ్వండి సార్, నీకు దండం పెడతా.
సరే Chandu కు ఫోన్ చేయండి, Chandu కు ఫోన్ చేయండి చెప్తాను.
Sir sir
Loud speaker
Chandu
sir మరి నేను ఒకసారి మీకు ప్రొఫైల్ పంపిస్తాను సార్, చూసుకోండి.
సార్, ఫస్ట్ టేబుల్ మీద పెట్టేయండి సార్.
సార్
సార్ ఈసారి ప్రొఫైల్ Chandu పంపిస్తాడు కదా సార్, ఈ ఒక హెల్ప్ చేయరు. ఫస్ట్ ప్రొఫైల్ ఇట్లా నాగార్జున సార్ రాగానే ఫస్ట్ ప్రొఫైల్ మన రాజుదే ఓపెన్ అయ్యేటట్టు ఉండాలి.
కాదు మరి రాజు గిట్ట కొంచెం ఫాస్ట్ ఉండమని చెప్పండి మరి, ఆయన చూసినట్టున్నాడు.
నేర్పించేసాను సార్. ఆయన చాలా ఫాస్ట్ ఉన్నాడు, కాకపోతే భయపడుతుండే ఒకటేసారి నాగార్జున పిఏకి ఫోన్ చేయడం ఏంది అని చెప్పి భయపడుతుండు, సార్ పిఏకి ఫోన్ చేయడము అని చెప్పి భయపడుతుండు.
ఎందుకంటే మనం నువ్వు మీరు Chandu నువ్వు చేసావు అని చెప్పి చెప్తున్నా, వేరే వాళ్ళకి మనం చెప్పం అట్లా.
అదే సార్, అదే
మళ్ళీ ఆయన చూసిన ఫస్ట్ ఫస్ట్ ఇట్లా మాట్లాడింది అనుకో పంపించేస్తాడు ఆయన.
సరే.
మేము నేర్పిస్తాం సార్, నేర్పిస్తాం, మేము ఖచ్చితంగా నేర్పిస్తాం sir. Thank you Prem sir.
Okay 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 అన్న,
ఇక మీతో మాట్లాడినామంటే మీకు ఇతనికి అవకాశం వచ్చినట్టు మేము భావిస్తున్నాం. Thank you sir.
చూసావా దేవుడు ఉన్నాడు చూసావా?
Okay okay.
దేవుడా,
ఎట్లా మరి నెక్స్ట్ పార్టీ ఇస్తావా ఏవా?
ఇస్తాను, దాన్ని ఏముంది,
బిగ్ బాస్ చెప్పు అందరికి ఒక డైలాగ్లా, నేను బిగ్ బాస్ పోతున్నట్టు, నువ్వు పోయినట్టే, ఇక నువ్వు పోయినట్టే చెప్పేసుకో ఇక డైలాగ్.
ఇప్పుడు డైలాగు ఇప్పుడు ఫస్ట్ నువ్వు మాటలు గట్టిగా నేర్వు, గట్టిగా మాట్లాడు. నువ్వు డైరెక్ట్ బిగ్ బాస్ పోతున్నావు, నువ్వు నెక్స్ట్ సీజన్లో నువ్వు ఉంటావు. ఇప్పుడు చెప్పు ఇక మీ శత్రువులందరికీ చెప్పు, నీ సక్సెస్ వచ్చిందా లేదా
నువ్వు జోక్ అనుకుంటున్నావా? అస్సలు నేను బిగ్ బాస్ పంపించే బాధ్యత మాది.
జోకేం లేదు.
చెప్పు.
నేను ఇందాక ఇంటికాడ
ఆయనకు డైలాగ్ వస్తుంది.
అరే మీరు ఇన్ని రోజులు నన్ను తక్కువ అంచనా వేసిరు గారా, ఇన్ని రోజులు నన్ను తక్కువ అంచనా వేసిరు గారా, ఇప్పుడు వచ్చింది చూడరా బిగ్ బాస్ పోయే టైము తెలుసుగా. Raju danger smily 1 2 3 వస్తే బెల్ చేయాలంటారా బాబు, తగ్గేదే లేదు. వద్దన్న
లంచుడు మళ్ళీ నాగార్జున సార్ ఫీల్ అవుతాడు.
అదే అదే అది కూడా కరెక్ట్.
చీప్ అయిపోతుంది
అదే వల్ల అది.
చీప్ గలీజ్ ఉంటుంది కరెక్ట్.
సో ఫైనల్గా అయితే మా వంతు ప్రయత్నం చేసి రాజుని అయితే బిగ్ బాస్ పంపించడానికి మేము మాట్లాడేసాము. ఇంకెవరెవరు ఉన్నారో మీ అందరినీ కూడా పంపించడానికి అయితే మేము ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇట్లనే ఇట్లాంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకెవరెవరు బిగ్ బాస్లో పోవాలనుకుంటారో మాకు మెసేజ్ చేయమని చెప్పి ఇన్స్టాగ్రామ్లో.
ఏమైంది అప్పంచారు కింద ఏమైనా గుచ్చుకుంటుంది అట్లా చేస్తున్నా?
నాకు రాజుతోటి రాజు ముంగడ కూర్చున్నట్టు జర తడబడుతున్నా.
ఫైనల్ టచ్ అప్ ఇచ్చేసేద్దాం.
సో ఇదే అనమాట ఫైనల్గా అయితే రాజుకి అయితే బిగ్ బాస్ అవకాశం కూడా వచ్చేసింది. మన వంతు ఎంటర్టైన్మెంట్ కూడా మేము ఇచ్చినామని అనుకుంటున్నాం. ఎంటర్టైన్మెంట్ అంటే తెలుసా?
తెలియదు.
తెలియదు. సరే, ఎంటర్టైన్మెంట్ అయితే మేమైతే ఇచ్చినాం అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Vijju Goud ఛానల్ అయితే ప్రతి ఒక్కరు మళ్ళీ ఇట్లా లేపి వదిలేసేయాలన్నమాట. సో ఇంకా ఇంటర్వ్యూలు వస్తూనే ఉంటాయి. నువ్వేమైనా చెప్పేది ఉందా
సో ఇది గైస్. సో Chandu ద్వారా ఈరోజు Raju danger smily 1 2 3 big బాస్కి అయితే పోతుండు.
big బాస్కి?
ఈరోజు లైవ్లోనే నాగార్జున సార్ పిఏతోని మాట్లాడినాం అనమాట. సో ఆయన కూడా చాలా అంటే చాలా సంతోషంలో ఉన్నాడు. సో చూస్తున్నారు కదా, model model super model హడల్ హడల్
గుండెదడల్ విన్నర్ విన్నర్.
పాడాలా? ఒక పాట పాడు అట్లా, అది పెట్టుకొని వాడు ఒక్క పాట.
మోడల్ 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 నేను వాడుతున్నాను, వాడతా.
ఏం పాట అన్నా?
Model model Bigg Boss model, Raju model, నేనే మోడల్, Bigg Boss model, వస్తారా గుద్దల ముందా, నేనే Raju model Raju, Bigg Boss Raju model Raju.
Model model Bigg Boss model, Raju model, నేనే model, Bigg Boss model, వస్తారా వద్దల్దమ్ముందా, నేనే Raju model Raju, Bigg Boss Raju, model Raju.
ఏయ్ బిగ్ బాస్ మోడల్ రాజు అంటారా బాబు, రేయ్ Bigg Boss Raju model అంటారా బాబు,
అదే రే Bigg Boss Raju model అంటారా బాబు.
వస్తే బిగ్ బాస్ లేదంటే అడక తింటారా బాబు, అడక తింటారా బాబు,
వస్తే బిగ్ బాస్కి వెళ్తా, లేకుంటే నా ఇష్టం నేనే చేసుకుంటా.
బిగ్ బాస్
తగ్గేదేలే
చూసావా ఎట్లా ఎడిట్
తగ్గేదే లేదు.
అది.
చేసిండో చూసినావా?
సో ఇదన్నమాట.
ఎట్లా చూసినా ఆయన మంచి మెచ్యూర్డ్ ఫెలో, చాలా మంచోడు గిట్ట. చూస్తుండ్రు కదా, ఇదన్నమాట సంగతి. అండ్ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఈ వీడియోకి డెఫినెట్గా లైక్ అయితే చేయండి. మా ఎంటర్టైన్మెంట్ అండ్ మా కాంబినేషన్ ఎట్లుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చలో మరి బాయ్.
Thank you.